జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి అధికారులు అర్జీలను స్వీకరించి అర్జీల్లోని సమస్యలను సాధ్యమైనంత వరకు తొందరగా పరిష్కారం అయ్యేలా చూడాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తమ యొక్క సమస్యలను వివరించి ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు.
నా పేరు కాబోతి ఈశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఉపాధి ఉపాధి శ్రామికులకు మరి రోజున రెండు నెలల నుంచి పనిచేసిన వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు వేతనాలను ఇవ్వకుండా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికి కూడా ఇవ్వకుండా ఇవ్వకుండా ఉండటం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మెమోరాండాలు ఇచ్చే కార్యక్రమాన్ని సంఘం పిలుపు ఇవ్వటం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మన గుంటూరు జిల్లాలో తొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల యాభై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మరి గుంటూరు జిల్లాలో ఉపాధి పనిచేసే శ్రామికులకు రెండు రెండు నెలలకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వాల్సి ఉండగా ఒక నాలుగు వారాలు ఇచ్చారు, ఇంకా ఎనిమిది వారాల డబ్బులు ఇవ్వకుండా.
పూర్ణచంద్రరావు, తాడికొండ మండలం తాడికొండ గ్రామం నుంచి నేను వచ్చాను ఇక్కడికి. స్పందన కార్యక్రమంలో నా కార్య నా పిటిషన్ పెట్టుకుందామని వచ్చానండి. ఏం జరిగిందంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఎండిఓ గారు మా పక్క గల రోడ్డుకి శాంక్షన్ చేశారు అమౌంట్. అమౌంట్ శాంక్షన్ చేసిన రోజు నేను వెళ్ళి అడిగాను ఆమె, ఏమ్మా సిమెంట్ రోడ్డు చెదరలేదు, సిమెంట్ రోడ్డు మళ్ళీ వేయిస్తున్నారు మీరు, ఎందుకు వేయిస్తున్నారు అన్నాను. మా పనిచేసేవాళ్ళు కుర్రాళ్ళు, మా ఆఫీసులో పనిచేసేవాళ్ళు కుర్రాళ్ళది ఆ రోడ్డు, అందుకని వేపిస్తున్నాను అన్నారు. సరే వేయించారు కానీ మెజర్మెంట్ తీసారా టాప్ టు బాటమ్ అని చెప్పి అని అడిగాను. అడిగితే తీయాల్సిన అవసరం లేదన్నారు. అదేమనంటే మోడీ గారు వస్తున్నారు, నేను కార్యక్రమానికి వెళ్తున్నానని చెప్పారు. తర్వాత మళ్ళీ రోజు వెళ్ళి ఆ పిటిషన్ ఇచ్చా. ఇస్తే ఆమె ఏం చేసింది, సైన్ చేసి తర్వాత కలుస్తాను పూర్ణ గారు అన్నారు. తర్వాత మళ్ళీ మూడు నాలుగు రోజులు సెలవు పెట్టారు, ఆఫీసు రావడం లేదు. వీళ్ళు ఈ రోపు డే అండ్ నైట్ road వేసేసారు. రోడ్డు వేశారు కానీ టాప్ టు బాటమ్ కొలతలు లేవు.
ఓ చోట రెండున్నర
నేను నేను గత ముప్పై సంవత్సరాల నుంచి నేను కూడా కాంట్రాక్టర్ని కాంట్రాక్టర్ని కానీ పది పది సంవత్సరాల నుంచి నేను పనిచేయట్లా, ఆరోగ్యం బాగోలేక. సరే అడిగాను వెళ్ళి కాంట్రాక్టర్ని అడిగితే అన్నారు మా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాను, మీరెవరు మాట్లాడతానికి అన్నారు. సరే వెళ్ళా. ఇంకొకరిని ఏమైనా పట్టుకొని చెప్పకూడని బూతులు తిట్టారు. ఏమన్నా నువ్వేవైతే అడగటానికి ఇక్కడ మా ఇష్టం, మా తెలుగుదేశం మా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాం అన్నారు. మేము తెలుగుదేశం మా డైని అంటలా.
పోటాకి పంచాయతీ వాళ్ళు వచ్చి కర్ర పెట్టి లాగటానికి లేదు. అది కాక పైనుంచి రెండున్నర ఉంది, ఈ యువతలకి ఇంకొకళ్ళ దగ్గరకు వచ్చేసరికి మూడు మీటర్లు ఉంది, మా దగ్గరకు వచ్చేసరికి నాలుగు మీటర్లు ఉంది సార్. ఒక రీతిలో లేదు రోడ్డు అన్నది.
మీరు అడిగారా?
అడిగాము. అడిగితే నన్నేమో నువ్వెవరు బండబూతులు తిట్టారండి. ఒక ఆడపిల్లని మాట్లాడాల్సిన మా ఒక ఆడపిల్లని మాట్లాడాల్సిన మాటలు కాదు, అదేమంటే లౌడాగత్తె
చెప్పకూడదు అయ్యి వద్దులేమ్మా.
పిచ్చి మాటలన్నీ మాట్లాడారు
చెప్పారండి, చెప్పారు, అన్నారు.
వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు.
టీడీపీ.
మేము అదే. అయితే మా వారు కమ్యూనిస్ట్ అండి. అది
నేను సిపిఎంలో రైతు సంఘం సెక్రటరీని.
మా పిల్లలు తెలుగుదేశంలో తిరుగుతూనే ఉంటారండి. అది
నక్కా ఆనందబాబు గారి దగ్గర ఉంటారు.
ఇప్పుడు మీకేం కావాలి అడగ చెప్పండి.
మాకు డ్రైను, పక్కా డ్రైన్ కావాలి.
మాకు డ్రైన్ అన్నది లేదు. మా సొంత నీళ్ళలో మా సొంత స్థలంలో డ్రైన్ పంపించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి.
అది
అది ఉన్నాయి, ఉన్న రోడ్డు మీద వేసారు, వేస్తే వేసారు, కానీ మాకు డ్రైన్ అన్నది అదే నేను చెప్తున్నా.
మా ఓన్ మా మా ఓన్ ప్లేస్లో మేము డ్రైన్ వేసుకోవాలా? ఇది బజార్లో పంచాయతీ స్థలం ప్లస్ ఆ స్థలం కేటాయించింది కూడా మేమే అందరం కలిసి పంచాయతీలో ఏం చేసామంటే.
మేమందరం వదిలి.